ఓం నమ శివాయ. Welcome to Divine Bhakti two point O YouTube channel. నేను మీ విజయ దుర్గాప్రసాద్. అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, ఆషాఢమాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం, వాసుదేవ ద్వాదశి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. తిథి శుక్ల ద్వాదశి రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషముల వరకు, తరువాత త్రయోదశి. నక్షత్రం అనురాధ రాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషముల వరకు, తరువాత జ్యేష్ఠ. శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పన్నెండు వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. వజ్రం ఏమీ లేదు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి Divine Bhakti two point O YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.